తెలంగాణ డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇంట్లో చోరీ జరిగిందట. ఇద్దరు దొంగలు భట్టి వాళ్ళ ఇంటికి పోయి రెండు లక్షల రూపాయల క్యాష్ ని, అట్లనే బంగారాన్ని, ఆభరణాలను దొంగతనం చేసి పరారైపోయినారట. ఆ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతున్నది. ఇంకో అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కీలక నేత, టాప్ టూ పదవిలో ఉన్నటువంటి భట్టి విక్రమార్క ఇంట్లోనే దొంగలు పడ్డారు. మరి సామాన్య ప్రజల పరిస్థితి ఏంది? భట్టి విక్రమార్క అంటే తెలంగాణ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి అయిన, మరి అంత కీలకమైనటువంటి నేత ఇంట్లో దొంగతనం చేసి బయటకు వచ్చి పరారైపోయారట. మరి సామాన్యకు సంబంధించినటువంటి ప్రజల ఇంట్లో దొంగతనం జరగదా? భట్టి అంటే ఆయనకు సెక్యూరిటీ ఉంటుంది, ఆయనకు కత్తి ఉంటుంది, ఆయనకు పెద్ద లెక్కపత్రం ఉంటుంది. మరి అంత సెక్యూరిటీ ఉన్నటువంటి ఇంట్లోనే దొంగతనం పడ్డారంటే ఎంత ఘోరమో చూడు. ఇక ఈ వార్త విన్న తర్వాత తెలంగాణ ప్రజలు నవ్వుకుంటున్నారు, భట్టి ఇంట్లో దొంగతనం నవ్వుకుంటున్న జనం అని చెప్పి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఒక చర్చ నడుస్తున్నది. గంత పెద్ద కీలక నేత ఇంట్లో దొంగతనం చేయడం ఏంది అని చెప్పి అసలు చాలా దారుణంగా ఉంది పరిస్థితి, నవ్వుకుంటారు బయట అంతా. ఇగో భట్టి ఇంట్లో చోరీ, బెంగాల్లో ఇద్దరు దొంగలు అరెస్ట్ అట. రూపాయలు రెండు పాయింట్ రెండు లక్షల నగదు, బంగారం స్వాధీనమట. విదేశీ టూర్లో భట్టి విక్రమార్క ఆయనే విదేశీకి సంబంధించినటువంటి పర్యటనలో భట్టి విక్రమార్క ఆయనే బిజీ షెడ్యూల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో వాళ్ళ ఇంటికి వచ్చి దొంగతనం చేసి మెల్లగా పరారైపోయారట. బీహార్ కి సంబంధించినటువంటి ఇద్దరు బ్యాచ్, బీహార్ ముఠా వాళ్ళు. తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇంట్లో దొంగతనం దొంగలు పడ్డారు. ప్రభుత్వంలో టాప్ టూ ప్లేస్ లో ఉన్న భట్టి ఇంట్లోనే దొంగలు పడటం ఇప్పుడు సంచలనంగా మారింది. ఆయన ఇంట్లో నుంచి భారీగా నగదు, బంగారు ఆభరణాలు దోచుకెళ్లినట్లు సమాచారం. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ పద్నాలుగులోని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇంట్లో చోరీ జరిగింది. ఈ దొంగతనంపై పోలీసులకు ఫిర్యాదు చేయగా దొంగతనం పైన పోలీసులకు ఫిర్యాదు కూడా చేసిరట. దొంగతనం జరిగింది సామాన్యుడి ఇంట్లో కాదు, తెలంగాణ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి సెకండ్ ప్లేస్ లో ఉన్నటువంటి వ్యక్తి ఇంట్లో దొంగతనం జరిగితే మా ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పి పోలీసులకు కంప్లైంట్ చేసిరట. ఎంత ఘోరమో చూడు, ఇక గమ్మతుంది కథ. ఇగో ఈ దొంగతనంపై పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారట. నిందితుల ఆచూకీ కోసం గాలించగా వారంతా పశ్చిమ బెంగాల్లోని పశ్చిమ బెంగాల్లో ఉన్నట్లు గుర్తించారు. నిందితులను ఆ ఇదేంది కాగర్పూర్ రైల్వే స్టేషన్ లో బెంగాల్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు బీహార్ కు చెందిన రోషన్ కుమార్ మండల్, ఉదయ్ కుమార్ ఠాకూర్ గా గుర్తించారు. వీరి వద్ద ఆ బంగారము, ఆ ఆభరణాలు అన్ని కూడా స్వాధీనం చేసుకున్నారట పోలీసులు. తెలంగాణ రాష్ట్ర పోలీసులు వాళ్ళు అక్కడ బెంగాల్ కి సంబంధించినటువంటి పోలీసులకు చెప్పినారట, మా డిప్యూటీ ముఖ్యమంత్రి ఇంట్లో దొంగతనం జరిగింది, సో దయచేసి అక్కడ ఎవరన్నా దొంగలుంటే పట్టుకోర్రి, ఇద్దరు మీ దిక్కే వచ్చిరని చెప్పుడుతోటే లట్టుకున్నారని పట్టుకున్నాడు. ఇక చూడు ఎట్లా గమ్మత్తున్నదో కథ. గంత పెద్ద మనిషి ఇంట్లోనే దొంగతనం జరిగితే మనం లెక్కనా పత్రమా? మన ఇంట్లో కూడా లట్టుకుని వచ్చు, దొంగతనం చేసి పరారవుడు.
ఇప్పుడు ఇదే ఇదే పరిస్థితి సామాన్య ప్రజల ఇంట్లో దొంగతనం జరిగితే పోలీస్ స్టేషన్ పోయి కేసు పెడితే వారం రెండు వారాలు నిలబడుతుంది టైము. ఏ దొరుకుతారమ్మా దొరుకుతారు, సర్చ్ చేస్తున్నాం దొరుకుతలేరు, టైం పడుతుంది, జర ఆగుర్రి, గిన్ని కేసులున్నాయి మీదేనా ఇప్పుడు కేసు, జర వెయిట్ చేయరి అని చెప్తారు. అదే డిప్యూటీ ముఖ్యమంత్రి ఇంట్లో దొంగతనం కదా, లక్కున ఒకటే రోజు దొంగతనం జరిగింది, నెక్స్ట్ రోజు పోలీస్ స్టేషన్ కి తీసుకోపోయినారు, లోపల కూర్చోబెట్టారు, రైల్వే స్టేషన్ లో పట్టుకున్నారు. ఇక్కడ కూడా కాదు, తెలంగాణ రాష్ట్ర పోలీసులే కాదు, బెంగాల్కి సంబంధించిన పోలీసులు పట్టుకున్నారు. ఇక చూడు కథ. అదే సామాన్య ప్రజలకు జరిగితే ఎలాంటి న్యాయం ఉండదు. వీళ్ళు ప్రజాప్రతినిధులు కదా, ఇక వీళ్ళు ప్రజాప్రతినిధులు, పెద్ద పెద్ద లీడర్లు కాబట్టి వీళ్ళ ఇంట్లో చిన్న పంచాయతీ అయినా చిన్నగా ఏదైనా జరిగినా కూడా పట్టుకుని పట్టుకోవాలి. ఇదో పెద్ద కథ. ఈ ఈ అంశాన్ని చూసి తెలంగాణ సమాజం నవ్వుకుంటున్నారు, గంత పెద్ద నేత ఇంట్లో దొంగతనం జరగడం ఏందని చెప్పి. పోలీస్ సెక్యూరిటీ లేదా, పోలీస్ బందోబస్తు లేదా, ఇంటెలిజెన్స్ వ్యవస్థ లేదా? అంటే ఇప్పుడు బట్టన ఇంట్లోకి వచ్చి ఇద్దరు దొంగలు ఆభరణాలు దోచుకొని వెళ్ళిపోయారు. రేపు బట్టనకి ఏమైనా జరిగితే ఎట్లా? బట్టనకి ఏమైనా జరుగుతుంది రేపు రేపు కథ ఏంది? ఆయనకు సెక్యూరిటీ లేకుండా పోయింది. ఫస్ట్ భట్టి విక్రమార్క గారికి సెక్యూరిటీ కల్పించేటటువంటి ప్రయత్నం చేయండి. బట్టన ఇంటి దగ్గర కూడా సెక్యూరిటీ ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మా దళిత బిడ్డ కష్టంగా ఆయనకు సెక్యూరిటీ వాంటెడ్ కావాలి. ఆయన అంటే పడనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. బట్టన ఉప ముఖ్యమంత్రి అయితే ఓర్వనటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు కాంగ్రెస్ లో. కాబట్టి ఖచ్చితంగా బట్టనకు సెక్యూరిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్ళ ఇంటి దగ్గర కూడా సెక్యూరిటీని పెట్టేటటువంటి కార్యక్రమాలు చేయండి. ఎంతసేపు రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులు ఉన్నటువంటి వ్యక్తుల చుట్టూనే పోలీసులు తిరుగుతారు. కానీ బట్టన డిప్యూటీ ముఖ్యమంత్రి, ఆయన చుట్టూ పోలీసులు పెద్దగా లేరు, ప్రోటోకాల్ కూడా పెద్దగా కనబడతలేదు. కాబట్టి ఇది చూసి నవ్వుకుంటారు తెలంగాణ ప్రజలు. ఈ అంశం చూసి గింత ఘోరమా అని చెప్పి ఇంటికి వచ్చుడాట, బంగారం దోసుకుపోవడాట, పైసలు తీసుకుపోవడాట, సోషల్ మీడియాలో పెద్ద చెక్కలు కొడుతున్నది. ఏ రోజుల్లో ఈ వార్త, డిప్యూటీ ముఖ్యమంత్రి ఇంటికి వచ్చి దొంగతనం జరిగిందని ఏ రోజుల్లే. ఇంక ఇది బయటికి రానియకుండా చేసే ప్రయత్నం కూడా చేసినారు. కానీ ఎట్లనో అట్లా సోషల్ మీడియాలో లీక్ అయి పేపర్ దాకా వచ్చింది వార్త. ఇది శనార్తి తెలంగాణ పేపర్లో వచ్చింది, తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి పేపర్ ఇది. ఆ పేపర్లో ఈ వార్త వచ్చింది, చక్కర్లు కొడుతున్నది. అట్లనే ఈ పేపర్ తర్వాత టీ న్యూస్ లో కూడా వేసారు ఆ వార్త. తర్వాత ఈ అంశం బయటకు వచ్చింది. సో మొత్తానికి డిప్యూటీ ముఖ్యమంత్రి ఇంట్లో మాత్రం చోరీ జరిగింది. ఆయనకు సంబంధించినటువంటి బంజారా హిల్స్ లో ఉన్నటువంటి ఇల్లు దగ్గర ఆ వారి పోయి వాళ్ళు దొంగతనం చేసి పరారయ్యారు అనేటటువంటి చర్చ నడుస్తున్నది. సో మొత్తానికి ఆ ఇద్దరిని పట్టుకున్నారట. పట్టుకొని వాళ్ళని తెలంగాణ రాష్ట్ర అంటే తెలంగాణ రాష్ట్ర పోలీసులకు కూడా బెంగాల్ పోలీసులు అప్పగించిన అనేటటువంటి చర్చ నడుస్తున్నది. పెద్ద ఎత్తున దర్యాప్తులు కూడా కొనసాగుతున్నాయి. ఎవరు పంపించిరు, ఎందుకు వచ్చిర్రు, దేనికి వచ్చిర్రు, మీకు డిప్యూటీ ముఖ్యమంత్రి ఇంట్లోనే దొంగతనం చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, డిప్యూటీ ముఖ్యమంత్రి ఇంట్లోకి ఎందుకు వచ్చిర్రు? ఇప్పుడు ఆ ఇద్దరు దొంగలు ఉన్నారు అనుకో, ఆ దొంగలు ఏడికన్నా పోయి దొంగతనం చేయొచ్చు. కానీ తెలంగాణ రాష్ట్రానికి డిప్యూటీ ముఖ్యమంత్రి అని తెలిసినా కూడా వచ్చిరా, లేకపోతే తెలియకుండా వచ్చిరా?
బట్టన్న ఇల్లునే టార్గెట్ చేయడానికి గల కారణం ఏంది? ఒకవేళ బట్టన్న అదే రోజు అదే ఇంట్లో ఉంటే బట్టనకి ఏమన్నా జరిగితే పరిస్థితి ఏంది? ఇవన్నీ అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే దొంగతనం చేయడం మామూలు విషయం కాదు. ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి ఇంట్లో దొంగలు పడ్డారంటే ఇది మామూలు విషయమా? జనాలు అయితే నవ్వుకుంటారు ఏంది కథ అని చెప్పి చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ఇది చాలా బాధాకరమైనటువంటి అంశం. కాబట్టి దయచేసి దీనిపైన మీరు దర్యాప్తు చేసేటటువంటి ప్రయత్నం చేయండి. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికైతే దొంగలకు సంబంధించినటువంటి అంశం మాత్రం తెరపైకి వస్తున్న పరిస్థితి.